క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. మనము ప్రభువు నేర్పిన ప్రార్థన పరలోక ప్రార్థన ఎనిమిదవ భాగాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. మమ్మును శోధనలోకి తేక అంటే ఆయన మనలను శోధనలోనికి తీసుకుని వెళ్తాడా? మనము శోధించబడుతున్నాము అంటే ఆయనే కారణమా? దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. అయితే మనము శోధించబడటానికి కారణమేమిటి? ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కోల్పోబడిన వాడే శోధింపబడును. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము. అయితే కొన్ని సందర్భాలలో మన విశ్వాసాన్ని పరీక్షించే నిమిత్తము ఆయన మనపై శోధనలను అనుమతిస్తాడు. యోబు జీవితంలో అదే జరిగింది కదా. ఆయన అనుమతించే శోధన మనలను పరిపూర్ణులుగా చేస్తుంది తప్ప మనకు కీడు చేయదు. రెట్టింపు ఆశీర్వాదాలకు పాత్రలను చేస్తుంది తప్ప కృంగదీయదు. మన శోధనలకు కారణము మన దురాశలే. మన శోధనలకు కారకుడు దుష్టుడును శోధకుడునైన సాతానే. శోధన నుండి శోధకుని నుండి తప్పింపబడే మార్గము లేదా? మన శోధనల నుండి ఆ శోధకుని చెరలో నుండి తప్పించగలవాడు మన ప్రియ రక్షకుడైన యేసు ప్రభు వారు మాత్రమే. ఆయన సహాయం లేకుండా శోధనలను కానీ శోధకుడిని కానీ జయించలేము. ఎందుకంటే ఆయన మాత్రమే ఆ దుష్టుని జయించగలిగాడు. నీవు నేను ఆ దుష్టుని జయించాలంటే ఆయన సహాయానికై ప్రార్థించాలి. అంతకు మించిన మార్గము మరొకటి లేదు. ఈ రీతిగా ప్రార్థించి పొందుకుందాము. తండ్రి, మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి. ఆమెన్. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాము. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.